ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు 80, 81 గురించి చెప్పుకుందాం. 80. అర్జునుడు పాపమేది అన్నాడు. ఆపాదనము మాదనగా భద్రము దిగండి, అడిగి దిగండి. ఎక్కడికి మళ్ళా? 22 అయ్యా దిగండి. ఎక్కడ ఏమీ లేదు, మాలమంత్రము ఏమీ లేదు. దిగండి దిగండి, ఎక్కండి, దిగవలెను ఎక్కవలెను. మాలవాళ్ళు భద్రము ఎక్కడ చూసినారో దిగటము ఎక్కటములో భద్రము. మాలామాదిగ వారు ఒకటిగా దిగవలెను. మంగలి చాకలి వారు ఎక్కండి, అందరూ చేరి ఎక్కండి. ఇప్పుడు ఈ వాక్యం యొక్క అర్థం తెలుసుకుందాం. అర్జునుడు పాపమనగా ఏమి, పుణ్యమనగా ఏమి, సుఖము అనగా ఏమి 22 అధ్యాయాల్లో సుదీర్ఘంగా భద్రంగా ఆద్యంతము తర్జన భర్జన చేసి విచారణ చేసి ఉన్నారు. కనుక మనకు ఎక్కడ ఎవరు ఏమీ చెప్పలేదు అని విచారించవద్దు. ఎక్కడ దిగాలో ఎక్కడ ఎక్కాలో ఈ విషయమును గురించి అర్జునుడు కృష్ణుని వలన పొందిన మంత్రోపదేశమును చక్కగా గమనించి తెలుసుకొని పో. ఎక్కడ చూసినా తీగవలే ఉన్నత మార్గమునకు ఆధారము భద్రముగా దొరుకుతుంది. ఈ విషయమున జాతి కుల భేదములు లేవు. అందరూ ఒక్కటిగా చేరి ఉన్నత స్థానమును పొందండి. 81. పాతాళలోకము ఇక్కడ దిగవచ్చును. అందరము చేరి ఇక్కడ ఎక్కడ ఏడ ఉన్నది దిగినాది 13 ఏడవద్దు. అర్థం: పాతాళలోకము అంటే చీకటిలో ఉన్న లోకం. అందరూ ఈ పాతాళలోకమున దిగవచ్చు అని అనుకొని తమ ప్రయత్నము లేకనే చీకటి లోకములోకి దిగిపోతున్నారు. ఇలా దిగటం వలన 13 తరాల వరకు తన వారందరూ చీకటిలోనే మునిగిపోతున్నారు.
కనుక అలా చీకటి లోకమున దిగవద్దు. అనగా ఆత్మ సంపర్కమును తెలుసుకొనలేక నేను గొప్ప, నేనే భక్తుడను అనే గర్వంతో అజ్ఞానమున నిలిచి ఉన్న వారికి ఎన్నటికీ మోక్షము లభింపదు. అంతేకాదు, అట్టి అజ్ఞానము వలన అతని తాలూకు 13 తరముల వారికి ఇతని పాపపు తలంపులు తగిలి మోక్ష ప్రాప్తికి అవకాశము లేకుండా పోతుంది. మనకి జ్ఞానం కలగడానికి నిరంతరం ప్రయత్నిస్తూనే ఉండాలి. అలా ప్రయత్నించడానికి మార్గం భగవంతుణ్ణి ఆశ్రయించడం, భగవంతుడి పాదాలు పట్టుకోవడం. ఈ వాక్యాల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు 82 నుండి 83 వరకు చెప్పుకుందాం.
ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.